అంటే పర్యావరణ పరిరక్షణ కొరకు మనం అందరం కూడా కృతకృత్యులు అవ్వాలని చెప్పి ప్రభుత్వం ఆశించి మనందరి చేత కూడా ప్రతిజ్ఞ చేయించమని ఆదేశించారు. కాబట్టి దాని ప్రకారం మనం అందరం కూడా ఈ ప్రతిజ్ఞలో ఉన్నటువంటి ప్రతి మాటని తూచా తప్పకుండా పాటించి మనం ఈ కార్యక్రమానికి నడుం బిగిద్దామని చెప్పి ఆశిస్తూ అందరూ కూడా చేయి చాచి చెప్పండి. ఆకుపచ్చని ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి
ఆకుపచ్చని ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే
తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని
ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ
గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే
ఒకసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామిని అవుతానని, జీవనక్షయం చెందే
ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామిని అవుతానని, జీవనక్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని, వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంటా బయట, అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని, వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంటా బయట, అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అందరం కూడా ఈ స్వచ్ఛాంధ్ర హరిత యజ్ఞంలో
ఈ స్వచ్ఛాంధ్ర హరిత
పాలు పంచుకుందాం. ప్రతి ఇల్లు, ప్రతి ఊరు పచ్చదనంతో సింగారిద్దాం.
ప్రతి ఇల్లు, ప్రతి ఊరు పచ్చదనంతో సింగారిద్దాం.
మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం.